అందరికీ నమస్కారం. నేను Dr.Baddipudi JayaRao, రచయిత. సృష్టి చాలా గొప్పది, ప్రకృతి చాలా అందమైంది. నింగి నేల, సముద్రాలు, పర్వతాలు, నదులు, తటాకాలు, పక్షులు, పువ్వులు, మానవుడు, వీటన్నిటిలో మానవుడు అతీతమైన వాడు. మానవుడు చాలా గొప్పవాడు. మానవుడు ప్రతిసృష్టికర్త, మానవుడు సమాజ నిర్దేశకుడు, మానవుడు సమాజాన్ని కాపాడేవాడు, మానవుడు సమాజాన్ని పునరంకితం చేసేవాడు. అయితే కలియుగంలో మానవుడు ఎటువైపు వెళుతున్నాడు? సమాజం ఎటు చూసినా దుర్మార్గాలు, ఎటు చూసినా అఘాయిత్యాలు, అత్యాచారాలు. ఇలాంటి సమాజాన్ని కాపాడడానికి ఒక అమ్మ కావాలని నేను చాలా రోజుల క్రితం రాసిన కవిత ఈరోజు మీకోసం చదివి వినిపిస్తాను. కవితా శీర్షిక అమ్మ కావాలి. కవితా శీర్షిక అమ్మ కావాలి. ఈ సృష్టిని ప్రేమించే అమ్మ కావాలి. కడుపు పంటను మోసే సహనశీలి అయిన ఒక ప్రేమ శిఖరం కావాలి. ఈ సృష్టిని ప్రేమించే అమ్మ కావాలి. కడుపు పంటను మోసే సహనశీలి అయిన ఒక ప్రేమ శిఖరం కావాలి. పసికందులను ఉద్ధరించే ఓ మాతృమూర్తి పిలుపు కావాలి. విచ్చలవిడిగా విలయతాండవం చేస్తున్న అనాగరిక సమాజానికి ఉగ్గుపట్టే ఓ ప్రేమ బంధం కావాలి. చిన్నారులను చిదిమే మానవ మృగాలను ప్రక్షాళన చేసే ఓ శక్తి కావాలి. భూమండలాన్ని ఆవరించి సహనాన్ని రంగరించి దేశానికి నడకలు నేర్పే ఓ ప్రజానాయిక కావాలి. వారసత్వపు పోకడల్ని ఒలకబోసే వ్యక్తులను ఖండించే యుక్తి కావాలి. అరువుల దేశాన్ని సంస్కరించే నవీన నాగరిక మేధస్సు కావాలి. అరువుల దేశాన్ని సంస్కరించే నవీన నాగరిక మేధస్సు కావాలి. చీకటిని సంహరించే, మార్పును పోషించే అఖండ రూపం కావాలి. కులగజ్జిగాళ్లను, మతపిచ్చిగాళ్లను దుమ్ము దులిపి వెలివేసే రుద్రనేత్రి కావాలి. అనైక్యతను అంతం చేసే ఓ మణికర్ణిక కత్తి పదును కావాలి. అనైక్యతను అంతం చేసే ఓ మణికర్ణిక కత్తి పదును కావాలి. నెత్తుటి నగరాలకు శాంతిని పంచే ఓ సరికొత్త రూపం కావాలి. నెత్తుటి నగరాలకు శాంతిని పంచే ఒక సరికొత్త రూపం కావాలి. అమ్మ కావాలి, ఈ సమాజానికి అమ్మ కావాలి. సెలవు.